హాయ్ అండి, welcome to haritha tho muchatlu. First ఈ వీడియో అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను పెద్దలకి చిన్న అంటే చిన్నపిల్లకాయలకి ప్రోటీన్ ఇచ్చే లడ్డు ఆ వీడియో అనేది చేయబోతున్నాను. సో ఈ లడ్డు పేరే ఏచనగ ముద్దలు, శనగ ముద్దలు, అలాగే పల్లి పల్లి ఉండలు అంటారు. ఇది హెల్త్కి చాలా మంచిది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయ్యాక పల్లీలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత ఫ్రై చేసుకుంటే అవి అంత బాగా పొట్టు తీయడానికి రెడీ అవుతున్నట్టు లెక్క. చూసారా, నేను ఇక్కడ ఫ్రై చేస్తూ ఉన్నాను. చిన్నగా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది చూడండి. సో ఇట్లా కొద్ది కొద్ది ఫ్రై చేసుకుంటూ కలర్ చేంజ్ అవ్వాలి. ఎంత చేంజ్ అవ్వాలంటే మనం ఇట్లా పల్లి పట్టుకోగానే దాని పొట్టు బయటకు వచ్చేయాలి. నేను చూసి ఇక్కడ కలర్ అంతా చేంజ్ అయిపోయింది చూసారా. ఇట్లా నీట్గా ఫ్రై చేసుకోవాలి. టైం పడుతుంది, లో ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి. చూసారా, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన పల్లీలన్నీ నేను ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నీట్గా సర్వ్ చేసుకుంటున్నాను ఇలాగా. సో సర్వ్ చేసుకో అన్నీ సర్వ్ చేసుకున్నాక నేను ఇప్పుడు కొద్దిగా ఆరబెట్టుకోండి. ఆరినాక జస్ట్ పొట్టు తీయడానికి నీట్గా ఇట్లా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా పొట్టు తీసుకోండి. మీ దగ్గర చాట్ ఉంటే ఆ చాట్లో కూడా పొట్టు తీసుకోవచ్చు మీరు. చూసారా, నీట్గా అలా పొట్టు తీసుకున్నాక అదే కడాయిలో నేను రే ఏ బౌల్తో అయితే పల్లీలు తీసుకున్నానో అదే బౌల్తో రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. ఆ బెల్లం లో ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టుకొని బెల్లం వేసి కొద్దిగా వాటర్ పోసుకొని, బెల్లం కరిగిపోతే చాలండి, జస్ట్ కొద్దిగా వాటర్ పోసుకోండి బెల్లం కరగడానికి. చూసారా, ఇక్కడ నీట్గా బెల్లం అనేది నీట్గా కరిగేదాకా మనం లో ఫ్లేమ్లోనే అనుకోవాలి. ఇట్లా ఈ ఒక పక్క నేను అలా చేస్తూనే ఇంకా పల్లీలు కూడా నీట్గా పొట్టు తీసేసాను. ఇలాగా పొట్టు తీసేసి పల్లీని రెండుటిగా డివైడ్ చేశాను ఒక్కొక్క పల్లీని. చూసారా, బెల్లం కూడా నీట్గా కరిగిపోయింది. దాంట్లో నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేశాను. చూసారా, పాక స్లో ఫ్లేమ్లోనే చేయండి, ఎందుకంటే పాకం మళ్ళీ ముదిరిపోతే పల్లీలు గట్టిగా అయిపోతాయి, ఉండలు కూడా గట్టిగా అయిపోతాయి, మనం నవలే నవలలేనంత గట్టిగా అయిపోతాయి. సో పాకం అనేది వచ్చిందో లేదో ఇలా ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇలా వచ్చిందో లేదో వాటర్లో కొద్దిగా బెల్లం వేసి బెల్లం వాటర్ వేసుకుంటే ఇట్లా పాకం అనేది ఉండలాగా రావాలి. ఆ ఉండ ఎలా ఉండాలంటే మనం కింద వేసినప్పుడు టప్ అనే సౌండ్ వచ్చేటట్టు ఉండాలి ఆ ఉండ. చూసారా, ఇక్కడ నేను ఉండ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే మీరు నీట్గా ఉండని తీసుకోండి. చూసారా, ఉండ నీట్గా వచ్చేసింది. ఇట్లా రావాలండి. ఈ పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ పాకంలో మనం పొట్టు తీసిన పల్లీలన్నీ వేసేయాలి. వేడి మీదే వేసేయాలి, చల్లార్చకూడదు. ఇదంతా కొద్ది ఫాస్ట్గా చేసేసేయండి ఈ ప్రాసెస్ అంతా. నేను ఇక్కడ చూసారా, నీట్గా పల్లీలన్నీ బెల్లంలోకి వేసేసుకొని ఆ బెల్లంని పల్లీల్ని నీట్గా మిక్స్ చేస్తున్నాను. బాగా కలపాలి, చల్లారక ముందే మనం అంత ఫాస్ట్గా చేసుకోవాలి. ఒక పల్లీలతో బెల్లం అంతా మిక్స్ అయిపోయాక ఒక ప్లేట్లో మనము నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి తీసుకొని నీట్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలాగ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం పల్లీలు బెల్లం మిక్స్ చేసిన అది ఉంది కదా, అదంతా నీట్గా ఈ ప్లేట్లోకి తీసేసుకోండి. గీ అప్లై చేసిన, నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి తీసేసుకొని వేడి మీద ఉండంగానే మనం పల్లీలు చేసుకోవాలి. ఒకవేళ మనం పల్లీలు చేసేటప్పుడు గట్టిపడిపోతే ఒక దబర్లో వాటర్ కాసుకొని దాని మీద ఆ పల్లి ప్లేట్ కానీ పెడితే ఆ సెగకే అనేది ఆ పల్లీలు మళ్ళీ కరుగుతాయి, మళ్ళీ ఉండలు చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూసారా ఒక్కొక్క ఉండ ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో కరెక్ట్ కొలతతో ఇలాగే చేశారంటే మీకు టేస్టీగా పల్లీలు పల్లి ఉండ రెడీ అయిపోతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. రోజుకొకటి పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇవ్వండి, చాలా మంచిది. అండ్ కడుపు కూడా నిండుతుంది. అంతేనండి. ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Please subscribe.